ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
Hi hello welcome to Telugu popular T V. నిన్న అనిల్ రావిపూడి గారు చేసిన ప్రాంక్తో ఇవాళ మంచి దుమారమే రేగిందండి. నాగమణికంఠ తన్నే టార్గెట్ చేశారని చెప్పి ఆదిత్య ఓంని అన్సో ఫెమినిజం చూపిస్తుందని చెప్పి విష్ణుప్రియని తను బాగా ఇదిగా మాట్లాడారు. bigg Boss హౌస్లో నో రేషన్ అని చెప్పిన ఈ వారానికి సరిపడా కొంత రేషన్ ఇచ్చారు. దానిలో ఉన్న ఆరెంజెస్తో కంటెస్టెంట్స్ ఆడుకుంటుంటే సోనియా చాలా సీరియస్ అయ్యారు. అండ్ సో తను బేబక్కని కూడా ఇర్రెస్పాన్సిబుల్ అని చెప్పి కొంచెం గొడవ జరిగింది. ఈసారి నో కెప్టెన్సీ అని చెప్పకపోయినా మంచిగా చీఫ్ అనే పేరుతో కెప్టెన్సీని టాస్క్ బాగా ప్లే ప్లే చేశారు. ఫస్ట్ టాస్క్గా ఒక ఆరుగురిని సెలెక్ట్ చేసుకొని థ్రెడ్స్ మీద ఎవరైతే లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేశారు. దానిలో నిఖిల్ సెలెక్ట్ అయ్యాడు. నెక్స్ట్ టాస్క్గా కాళ్ళతో రోప్స్ని తీసుకెళ్ళి మంచిగా సెట్ చేయాలన్నారు. దానిలో నైనిక సెలెక్ట్ అయింది. వీళ్ళిద్దరిని ఒక నలుగురిని సెలెక్ట్ చేసి వాళ్ళల్లో ఒకరిని సెలెక్ట్ చేయమన్నారు. దానిలో యష్మిని సెలెక్ట్ చేసుకున్నారు. సో ఈ ఈ వారానికి వీళ్ళ ముగ్గురు చీఫ్గా సెలెక్ట్ అయ్యారండి. సో చూద్దాము, అక్కడ కూడా యష్మిని ఇర్రెస్పాన్సిబుల్ ఇర్రెస్పాన్సిబుల్ అని చెప్పి సోనియా అనడం జరిగింది. చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఎలా ఉండబోతుందో.